హాయ్ అండి అందరికీ. వెల్లుల్లి కారంతో రైస్ ఈజీగా అయిపోతుంది. దీనికి పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, పల్లీలు, వెల్లుల్లి అనేది ఎక్కువ తీసుకోవాలి. దీంట్లో రెడ్ చిల్లీ పౌడరు, ఉప్పు వేసి దంచి పక్కన పెట్టుకోవాలి. మిక్సీకి అయితే అస్సలు వేయద్దండి, పేస్ట్ లాగా ఉంటే బాగుండదు. కచ్చా పచ్చగా ఉంటేనే రైస్కి బాగుంటుంది. పోపు దినుసులు వచ్చి మినపప్పు, శనగపప్పు, ఆల్రెడీ పల్లీలు తీసుకున్నాం కాబట్టి జీలకర్ర, ఆవాలు తీసుకోవాలి. ఇట్లా దంచి పెట్టుకోవాలి. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ మార్నింగే హడావుడి పడకుండా చేసుకోవచ్చు. క్యారియర్కి అయితే త్వరగా పని అయిపోతుంది, పిల్లలైనా తినచ్చు. ఇది ఇట్లా దంచి పెట్టుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. దీనికి వచ్చి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసి వేయించిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తాను. ఇది చిల్లీ పౌడర్ అయితే కారం లేదు, ఒకవేళ కారం ఉన్న కొంచెం పచ్చిమిర్చి అయితే ఖచ్చితంగా వేసుకుంటాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు పచ్చిమిర్చి వేయించిన తర్వాత కరివేపాకు, పసుపు, దంచి పెట్టుకున్న కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి ఆయిల్లో వేయించాలి. వెల్లుల్లి అనేది మాడిపోకుండా కొద్దిగా వేస్తే చాలు, ఆ టేస్ట్ అనేది రైస్కు పడుతుంది. పిల్లలకైనా పెట్టండి క్యారియర్కి, పొద్దున్నే హడావుడి అనేది ఉండదు. తర్వాత వచ్చి పిల్లలు కొంచెం కారం అయింది అన్నా కూడా కొంచెం అయితే నిమ్మరసం పిండి పెట్టచ్చు. ఎప్పుడైనా ఈజీగా అయిపోతుంది. తర్వాత జర్నీలు కానీ తీసుకుపోయేకి ఈజీగా ఉంటుంది. ఇంకా కొత్తగా పెట్టిన వడియాలు అయితే వేయించినాను దీంట్లో. ఇవి చుట్లు కొంచెం స్పూన్తో పెట్టిన వడియాలు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you. Please subscribe.